దక్షిణ భారత వంటకాల్లోని ఒక రహస్యాన్ని మీకు పరిచయం చేస్తున్నా. రాయలసీమ మటన్ కూర తినటానికి సిద్ధంగా ఉండండి. వంట ప్రారంభిద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు తీసుకుందాం. మనకు మెత్తటి మాంసం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు మరియు కొన్ని రకాల మసాలా దినుసులు అవసరం. ఒక బాల్లిలో కొంచెం నూనె వేడి చేసి కొన్ని కరివేపాకు వేయండి. వాసన చూడగానే తినాలనిపిస్తుంది. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వంటినంట్లో వాసన మత్తెక్కెక్కిస్తుంది. ఇప్పుడు కారం కోసం పచ్చిమిర్చి వేద్దాం. ఇప్పుడు ముఖ్యమైనది, మనం ముందుగానే నానబెట్టుకున్న మాంసం వేద్దాం. కొంచెం వేద్దాం. మాంసం బాగా వేగే వరకు మీడియం మంట మీద ఉడికించాలి. ఇప్పుడు మసాలా దినుసులు వేద్దాం. కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేయండి. అన్నింటినీ బాగా కలిపి సువాసనలు ఒకదానికొకటి పట్టేలా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి బాళ్ళకి మూత పెట్టి మాంసం మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి. కొంచెం ఓపిక పట్టాలి. చివరగా మూత తీసి నీళ్ళన్నీ పోయే వరకు ఉడికించాలి. రుచికరమైన కూర సిద్ధం అవుతుంది. తాజా కొత్తిమీరతో అలంకరించండి. ఇదిగోండి, రుచికరమైన రాయలసీమ మటన్ కూర సిద్ధం. తినేయండి.